ప్రతిపక్షంతో పనిలేదు, స్వపక్షమే అక్కడ విపక్షం. కాంగ్రెస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్లున్నాయి ఆ సెగ్మెంట్ పాలిటిక్స్. సిట్టింగ్ ఎమ్మెల్యేపై సొంత పార్టీ కేడరే తిరుగుబాటు చేస్తుంది అక్కడ. ఇంత జరుగుతున్నా సీనియర్లు సైలెంట్ గా ఉండిపోవడానికి కారణమేంటి? ఇంతకీ ఎక్కడిది రాజకీయం? సొంత పార్టీ నేతలతో కుంపటి పెట్టించుకున్న ఆ ఎమ్మెల్యే ఎవరో ఒకసారి చూసేద్దామా?
సూర్యాపేట జిల్లాలో తుంగతుర్తి నియోజకవర్గంలో రెండు వర్గాలుగా చీలిపోయింది హస్తం పార్టీ. పాత కొత్త కాంగ్రెస్ అంటూ రెండు వర్గాల ఆధిపత్య పోరు నివురుగప్పిన నిప్పులా మారిందన్న టాక్ వినిపిస్తోంది. ఒకటి స్థానిక ఎమ్మెల్యే mandula samuel వర్గం కాగా, మరొకటి మాజీ మంత్రి రామ్రెడ్డి దామోదర్ రెడ్డి వర్గం. ఇప్పుడు ఈ రెండు వర్గాల మధ్య వైరం ఏ రేంజ్కి చేరిందంటే పచ్చగడ్డి వేస్తే భగ్గున మండే స్థాయికి వెళ్లారని వారి వర్గపోరు స్పష్టం చేస్తోంది. ఈ మధ్య ఎమ్మెల్యే వైరి వర్గం చేసిన రచ్చ స్టేట్ పాలిటిక్స్ ని షేక్ చేసేదాకా వెళ్ళింది. సీనియర్లకైతే తుంగతుర్తి కాంగ్రెస్ ఆధిపత్య పోరు పెద్ద తలనొప్పిగా మారిందట. సిట్టింగ్ mla mandula samuel రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. వస్తూ వస్తూ తన వెంట కొంత క్యాడర్ని తెచ్చుకున్నారు. ఇక్కడే అసలు పంచాయతీ మొదలైందట. మొదట్నుంచి పార్టీ జెండా మోసిన వాళ్ళని పక్కన పెట్టారని ఎమ్మెల్యేపై కినుక వహించింది దామోదర్ రెడ్డి వర్గం. కష్టపడి గెలిపిస్తే తమకు ప్రాధాన్యం ఇవ్వడం లేదంటూ ఎమ్మెల్యే సామెల్ వర్గం భగ్గుమంటోంది. కనీసం పార్టీ కార్యక్రమాలకు కూడా ఆహ్వానం అందడం లేదంటూ దామోదర్ రెడ్డికి మొరపెట్టుకుందట పాత కాంగ్రెస్ క్యాడర్. పార్టీ నామినేటెడ్ పోస్టులు కూడా ఎమ్మెల్యే వర్గానికి ఇవ్వడంతో మందుల సామెల్తో తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమైందట ఎమ్మెల్యే వైరి వర్గం. తాజాగా సూర్యాపేట జిల్లా డీసీసీ ఉపాధ్యక్షుడు యోగానందచారి అరవపల్లిలో పాత కాంగ్రెస్ నేతలు కార్యకర్తలతో సమావేశానికి సిద్ధమయ్యారు. దగాపడ్డ కాంగ్రెస్ నాయకులారా తరలి రండి అంటూ సమావేశానికి పిలుపునిచ్చారు. ఇక ఈ మీటింగ్ సమాచారం ముందస్తుగానే స్థానిక ఎమ్మెల్యే సామెల్కి తెలిసిపోయిందట. మరి ఎమ్మెల్యే ఆదేశాలతోనో లేదంటే అసమ్మతి నేతల సమావేశం కాంట్రవర్సీకి కారణమవుతుందనో గాని మీటింగ్ పెట్టనీయకుండా పోలీసులు అడుగడుగునా కార్యకర్తల్ని అడ్డుకోవడం మరింత రచ్చకు దారితీస్తుంది. తుంగతుర్తి నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలను అరెస్ట్ చేశారు పోలీసులు. దాంతో అసమ్మతి నేతల సమావేశమైతే జరగలేదు. కానీ అరెస్టులు, పోలీసుల వైఖరిని నిరసిస్తూ అధికార పార్టీకి చెందిన నేతల ఆందోళనలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి.
మొత్తానికి సొంత పార్టీ నేతల లొల్లికి ఇప్పట్లో పులిస్టాప్ పడేలా కనిపించడం లేదు. సీనియర్లు, జూనియర్లు ఎవరికి వారు అస్సలు తగ్గేదే లేదంటున్నారట. సీనియర్ల జోక్యం చేసుకున్న don't care అంటున్నాయి ఎమ్మెల్యే సామెల్, మాజీ మంత్రి దామోదర్ రెడ్డి వర్గాలు. వీరి ఆధిపత్య పోరును పరిశీలిస్తున్న ప్రతిపక్షాలు అధికార పార్టీ నేతల గొడవ తమకు కలిసొచ్చే అంశమని భావిస్తున్నారట. వీరి గొడవ ఎటు నుంచి ఇంకెటు వెళుతుందో చూడాలి మరి.